అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్షణాల్లో వరాలు కురిపించే తల్లి ఆ వరలక్ష్మీదేవి. భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి అమ్మవారి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించడానికి కొన్ని అమృత గడియలు ఏర్పడ్డాయి. ఆ సమయంలో అమ్మవారిని పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఉదయాన్నే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలనుకుంటే ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు సింహలగ్నం ఉంటుంది. ఈ ముహూర్తంలో వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభిస్తే చాలా మంచిది. అలాగే మధ్యాహ్న సమయంలో వ్రతాన్ని చేసుకోవాలంటే మధ్యాహ్నం ఒకటి పంతొమ్మిది నుండి మూడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు వృశ్చిక లగ్నం ఉంటుంది. ఇక సాయంత్రం సమయంలో వ్రతాన్ని చేసుకోవాలనుకుంటే ఏడున్నర నుండి తొమ్మిది గంటల మధ్యలో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోండి. ఈ సమయంలో కుంభలగ్నం ఉంటుంది. ఈ మూడు గడియల్లో మాత్రమే వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. ఇక పూజ చేసే ఆడవారు పట్టు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. లక్ష్మీ స్వరూపమైన గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మామిడి తోరణాలతో అలాగే బంతి పూలతో నిండుగా అలంకరించుకోండి. ఇక కుటుంబం అంతా తప్పనిసరిగా తలస్నానం చేయాలి. నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. సకల దోషాలన్నీ తొలగిపోతాయి. అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తాయి. వరలక్ష్మి వ్రతం చేసేవారు ఖచ్చితంగా ఇంట్లో పాలు పొంగించాలి. ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శుభప్రదం. ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేసి లక్ష్మీదేవికి సమర్పించాలి. ఎవరైతే ఇంట్లో పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక వరలక్ష్మి వ్రతంలో తప్పనిసరిగా అమ్మవారికి చీర సమర్పించాలి. అమ్మవారికి సమర్పించే చీరతో పాటుగా పసుపు కుంకుమలు, గాజులు అలాగే తాంబూలాన్ని సమర్పించి మీ మనసులో ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుతుంది. ముఖ్యంగా ఈ వ్రతాన్ని చేసుకునే ఆడవారు పసుపు రంగు చీరను కట్టుకుంటే చాలా మంచిది. ఇక వరలక్ష్మి పూజలో తప్పనిసరిగా తొమ్మిది రకాల నైవేద్యాలను అమ్మవారికి నివేదించాలి. లేదా మూడు రకాల నైవేద్యాలను కానీ ఐదు రకాల నైవేద్యాలను కానీ అమ్మవారికి నివేదించండి. అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలలో పరమాన్నం, పానకం, నానబెట్టిన శనగలు, గారెలు, బూరెలు, పులిహోర ఇలా ఏవైనా నివేదించవచ్చు. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు అమ్మవారి పూజలో తులసి ఆకులు పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ తులసి దళాలను మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. అలాగే అప్పుల సమస్యలు త్వరగా తీరిపోయి మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవించాలంటే ఇరవై ఒక్క యాలకులను దారానికి గుచ్చి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి. అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోయి మీ కుటుంబంలో ఆనందాలు వెల్లివిరుస్తాయి. ఇక అమ్మవారి పూజలో ఐదు రకాల పుష్పాలు అలాగే ఐదు రకాల పండ్లు ఉండాలి. ఎర్రని గులాబీ పూలతో అమ్మవారిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గన్నేరు పూలతో అమ్మవారిని పూజిస్తే వెయ్యి గోవులను దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది.
ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం చేసేవారు తప్పనిసరిగా మట్టి దీపాలు వెలిగించాలి లేదా వెండి కుందుల్లో దీపారాధన చేయాలి. మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. అయితే విశేషంగా ఈ వరలక్ష్మి వ్రతం నాడు పూజలో ఉప్పు దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపం అని అంటారు. ఈ ఒక్క రోజున ఉప్పు దీపం వెలిగిస్తే విపరీతమైన ధనాకర్షణ కలుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే అప్పుల సమస్యలు కూడా తీరిపోతాయి. ఈ రోజున ఉప్పు దీపం వెలిగించలేని వారు ఏదో ఒక శ్రావణ శుక్రవారం నాడు ఈ ఉప్పు దీపాన్ని వెలిగించి విపరీతమైన ఐశ్వర్యాన్ని పొందండి. ఇక అమ్మవారి పూజలో తప్పనిసరిగా ఇరవై ఒక్క రూపాయి నాణేలను పెట్టుకోవాలి. ఇక అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు వేడిగా ఉండకూడదు. గోరువెచ్చని నైవేద్యాలను ఒక అరటి ఆకు పైన కానీ విస్తరాకు పైన కానీ నివేదించాలి. వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు మీ మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకుని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇక కలశాన్ని తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలి. కలశం అమ్మవారి స్వరూపం. కలశం పెట్టుకోకుండా వరలక్ష్మి వ్రతాన్ని చేయకూడదు. ఇక కలశాన్ని ఎప్పుడు కదిలించాలంటే శుక్రవారం సాయంత్రం కలశాన్ని కదిలించవచ్చు, లేదా శనివారం ఉదయాన్నే కదిలించండి. కలశంలో ఉన్న నీటిని ఇల్లంతా చల్లుకోవాలి. ఇక కలశం పైన ఉన్న కొబ్బరికాయను పగలగొట్టి కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించాలి. ఇక సాయంత్రం సమయంలో తప్పనిసరిగా ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాలి. శ్రావణ శుక్రవారం ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. మన జ్యోతిష్య శాస్త్రాలలో శ్రీ సూక్తానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం నాడు ఆడవారు శ్రీ సూక్తాన్ని చదివితే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి కోరినన్ని వరాలను వెంటనే ప్రసాదిస్తుంది. శ్రీ సూక్తం చదవలేని వారు కనీసం శ్రీ సూక్తాన్ని వినండి, చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ ఇంట్లో ఉన్న కుటుంబం మొత్తం తలపైన అక్షింతలను వేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. అలాగే వ్రతం చేసిన ఆడవారు మీ భర్త పాదాలకు నమస్కారం చేసుకొని ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. ఇల్లంతా తప్పనిసరిగా సాంబ్రాణి ధూపం వేసుకోవాలి. ఇంట్లో సాంబ్రాణి పొగను వేసుకుంటే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. అలాగే ఈ శక్తివంతమైన వరలక్ష్మి వ్రతం నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి గాజులను సమర్పించండి లేదా నిమ్మకాయ దండను సమర్పించండి. అమ్మవారి కృపా కటాక్షాలు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు తప్పనిసరిగా చేతికి నోము దారాన్ని కట్టుకోవాలి. అలాగే మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి ముత్తైదువులకు తాంబూలం సమర్పించాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కాళ్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తాంబూలం సమర్పించాలి. ఈ వ్రతాన్ని చేసే ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం నాడు ఆవుకు ఆహారం పెడితే చాలా మంచిది. ఈ రోజున గోవుకు ప్రదక్షిణాలు చేసి పచ్చిగడ్డిని ఆహారంగా తినిపిస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయి. శ్రావణ శుక్రవారం గోమాతను పూజిస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయని ప్రగాఢ విశ్వాసం.
ఈ రోజున గోవుకు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు ప్రదక్షిణాలు చేసినట్లే. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం నాడు ప్రతి ఒక్కరూ తులసి మొక్కను పూజించాలి. తులసి కోటలో చిన్న దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేస్తే మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ రోజున తులసిని పూజించిన వారికి కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. ఇక ఈ రోజున చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి పేదలకు ఆహారాన్ని దానం చేస్తే లక్ష్మీ అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తూ అమ్మవారిని పూజిస్తే మహాలక్ష్మి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.